Chicago Andhra సంఘం వార్షిక vanabhojanalu బస్సీ వుడ్స్ తోటలో జరిపారు. ఈ ఏడాది వనభోజనాలతో పాటు పితృదినోత్సవాన్ని కూడా వేడుకగా నిర్వహించారు. సాంప్రదాయ అరిటాకులో వడ్డించిన భోజనాలు అన్ని వయసుల వారిని ఆకట్టుకునే ఆటపాటలు, పలు పోటీలతో హాజరైన వారందరినీ ఆద్యంతం అలరించేలా రోజంతా సాగింది. సంస్థ రెండు వేల ఇరవై నాలుగు అధ్యక్షురాలు శ్వేతా కొత్తపల్లి మరియు చైర్మన్ శ్రీనివాస్ పెదమల్లు గారి ఆధ్వర్యంలో ఉపాధ్యక్షులు శ్రీకృష్ణ మతుకుమల్లి గారి సహకారంతో జరిగిన ఈ కార్యక్రమానికి వెయ్యి మందికి పైగా chicago వాసులు విచ్చేశారు. సంస్థ అభ్యున్నతిని ఎంతో ప్రోత్సహిస్తున్న స్పాన్సర్స్ కూడా విచ్చేసి ఆటపాటల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలు తెలుగు సంఘ నాయకులు పాల్గొని వారి సహకారాన్ని అందించడం ప్రశంసనీయం. మన జీవితాల్లో తాము అందించే నిస్వార్థ ప్రేమ, అపరిమితమైన ధైర్యం, అనంత త్యాగాలకు నాన్నలు అందరికీ chicago ఆంధ్ర సంఘం వారు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి టీవీ మరియు సినీ కళాకారులు ఉదయ్ భాస్కర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. సంస్థ యొక్క ట్రస్టీలు శ్రీనివాస్ మల్లేశ్వరి పెదమల్లు, పద్మారావు అప్పల్నేని, రాఘవ శివబాల జాట్ల, దినకర్ కారుమూరి, డాక్టర్ ఉమాకటికి, పూర్వ అధ్యక్షులు గౌరీశంకర్ అద్దంకి కార్యక్రమానికి విచ్చేసి తమ సహకారాన్ని అందించారు. వేడుకను విజయవంతం చేయడానికి సహకరించిన స్పాన్సర్స్ను బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ సవితా మునగ, అనుష బెస్తా, శైలజ సప్ప, శ్రీ స్మిత నండూరి, లక్ష్మీనాగ్ సూరిభొట్ల, హేమంత్ తలపనేని, గీతికా మండల, మురళీ రెడ్డివారి, పద్మారావు అప్పల్నేని, నరసింహారావు వీరపనేని, ప్రభాకర్ మల్లంపల్లి, శ్రీనివాస్ పద్యాల, గిరిరావు కొత్తమాసు, మనస్వి తూము, కావ్యశ్రీ చల్ల ట్రస్టీలు అందరికీ సంఘం అధ్యక్షురాలు శ్వేత కొత్తపల్లి ధన్యవాదాలు తెలిపారు.